అదే రాజుల రెండో పుస్తకం 4వ అధ్యాయంలోకి వస్తే, 4వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు చూడండి. శిష్యుల్లో ఒకడు చచ్చిపోయాడు అప్పులు చేసి. దేవుడే తీరుతాడని ఆడప్పులు ఉంటే ఆడప్పులు తీసుకొని చచ్చిపోయాడు. ఆ అప్పులు ఇచ్చిన వాళ్ళు ఏమో పిల్లల్ని తీసుకెళ్ళిపోతాం పనులకి, మీరు ఎలా తీర్చరు, పొద్దుత్మ ప్రార్థన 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 అని చెప్పి ఇక డబ్బులు తీసుకున్న డబ్బులు కట్టకుండా ఆ దొంగ మాటలు చెప్తా అబద్ధాలు ఆడుతా అని వాళ్ళు దైవనామ దోషానిగా మారిపోయారు వాళ్ళు. ఆ శిష్యుడి భార్య ఎలీషా పాస్టర్ గారి దగ్గరకు వచ్చయ్యా, నీ కాడున్న శిష్యులు ఒకడు ఇలా చేసి చనిపోయాడు, నా పిల్లల్ని లాక్కెళ్ళిపోతారట. కానీ ఎలీషా పాస్టర్ గారు ఒక చక్కని ఐడియా ఇచ్చాడు. నీ చుట్టూ ఉన్న ఇళ్ళకి వెళ్ళి పాత్రలు తెచ్చుకో, నీ కాడేమో నూనె ఉంది, తలుపులు వేసుకోండి అన్నాడు. ఆ నూనె పొంగుద్ది, ఆ నూనె అధికమవుతూ ఉంటుంది, ఎక్కువయ్యే కొలది మీరు మిగతా పాత్రలో పోసుకోండి అంటాడు. అన్ని పాత్రలు నింపబడతాయి. నింపడిన తర్వాత ఆమె వెళ్ళి దైవజనుడు చెప్తే ఆ నూనె అమ్మి అప్పులు తీర్చుకోమంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే అప్పులు తీర్చబడ్డానికి కూడా దేవుడు ఒక ఐడియా ఇస్తాడనమాట. ఆమేన్. అంతేకాదు మరి మనకి మాత్రం అప్పులు తీసుకోవడానికి దేవుడు ఐడియా ఇస్తే బాగుంటుందేమో. ఇప్పటికే 5 సంస్థలు ఊరి మీద పడి నడుస్తున్నాయి. 5 సంస్థల కాళ్ళు లాగేసాం. ఇంకో కొత్త సంస్థ ఏదైనా దేవుడు ఉత్పత్తిస్తే దాన్ని కూడా లాగి వాడికి కడతలేండి అవా కడతలేండి అని చెప్పి తిరగడానికి ఈ ఐడియాల కోసం ప్రార్థన చేస్తావు. కానీ అప్పులు తీరాలన్న ఐడియా కోసం ప్రార్థన చేయవే. అంటే ఈ వచనాలు నాకు నేర్పింది ఏంటంటే అప్పులు తీర్చబడ్డానికి కూడా దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆ తల్లి ఎలాగైతే దైవజనుడి దగ్గర చేర్చిందో, నువ్వు దేవుడి దగ్గర చేరితే దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు. ఆ ఆలోచన ప్రకారం నడిస్తే నీ అప్పులు తీరిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. ఒక ఆమె అట్టగే ఇబ్బంది పడుతుంది అప్పులతో. వాళ్ళ భర్త ఏమో తాగుబోతాడు, పట్టించుకోడు. ఏ 10 రూపాయలు దొరికిన 20 రూపాయలు తాగి తందలాడితే పనికి వెళ్ళు. ఇక ప్రార్థన చేసి దేవుడు సహాయంతో ఒక బర్రెను కొంది. ఆ బర్రెను జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చింది, పాలు పితుకుంటూ వచ్చింది, కేంద్రం పోయడం ప్రారంభించింది. ఆ ఒక బర్రె కాస్త 2 బర్రెలు అయినాయి, 2 బర్రెలు కాస్త 4 బర్రెలు అయినాయి, 4 బర్రెలు కాస్త 6 బర్రెలు అయినాయి. ఒక చిన్న బరిగొడ్లు ఫామ్ అయింది. ఆమె 10 మందికి జీవనాధారంగా మారిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవరిచ్చారు ఈ ఐడియా? ఐడియా మీ జీవితాన్ని సర్వనాశనం చేయదు, బాగు చేస్తుంది దేవుడిస్తే. ఆమేన్. నీ సొంత ఐడియాలు వేసావనుకో, నీ సొంత ప్లాన్లు వేసావనుకో, ఎక్కడికక్కడికి నష్టమే, ఎక్కడికక్కడ నష్టం, ఎక్కడికక్కడ నష్టమే. ఏడడుగు ఎత్తి ఆడ నిప్పులు ఎక్కుతున్నాయి కానీ నేతిలో పడ్డట్టు కొంటలే మన బతుకు. దేవుడిచ్చే ఆలోచనలు మనకు ప్రయోజనకరంగా ఉంటాయి అని చెప్పడానికి వచ్చి ఈ అధ్యాయంలో అది రాయించడం అనిపించింది నాకు.